జై శ్రీకృష్ణ భగవాన్ की జై, రాధారాణి की జై, ఆండాళ్ మహారాణి की జై, ఆండాళ్ దేవి की జై, విష్ణు చిత్తుల వారికి జై, సమస్త భాగవత భక్త బృంద की జై, జై జై శ్రీరాధే.
జై. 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 జై జై శ్రీరామ్.
ప్రియ భాగవతోత్తములారా, మాసానాం మార్గశీర్షోహం అన్నాడు భగవంతుడు. మార్గశిర మాసాన్ని నేనే అని చెప్పాడు. అటువంటి మార్గశీర్ష మాసంలో రేపటి నుంచి ధనుర్మాస మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు, ముప్పై రోజుల పాటు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ఈ మాసం. ఈ మాసంలో నిత్యం ప్రాతకాలంలో లేచి తమిళనాడులో యొక్క శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుల వారికి ఆండాళ్ దేవి తోటలో దొరుకుతుంది. అటువంటి అమ్మవారిని ఆయన అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తే ఆమె చిన్నప్పటి నుంచి కృష్ణ భక్తురాలై కృష్ణుడిని సేవిస్తూ కృష్ణుడి మీద ప్రేమను పెంచుకొని ఆ కృష్ణు విష్ణుచిత్తుల వారు శ్రీరంగనాథ స్వామికి తయారు చేసేటటువంటి పూలమాలల్ని ఆమె ముందు మెడలో వేసుకుని అద్దంలో చూసుకొని తర్వాత అవి బుట్టలో పెట్టి రంగనాథ స్వామి వారికి పంపిస్తూ ఉండేది. అటువంటి ఆ అది అలంకరించుకున్నటువంటి రంగనాథ స్వామి ఎంతో సంతోషపడేటటువంటి వాడు. ఆ తర్వాత కాలంలో ఆ మాలలో వెంట్రుక చూసి అర్చక స్వాములు ఈ మాల వేయటం నిషిద్ధం అని చెప్పి మాలని విష్ణుచిత్తుల వారి నుంచి తీసుకోవటం, స్వీకరించటం నిషేధించారు. ఆ తర్వాత రంగనాథ స్వామికి ఒళ్ళంతా కూడా తాపం పెరిగి పొగలొచ్చి నాకు ఆ మాలే ప్రీతిపాత్రం అని చెప్తే అప్పుడు ఆ మాలని తీసుకొచ్చి స్వామివారికి వేయటం జరుగుతుంది. తర్వాత ఆండాళ దేవిని ఆ స్వామివారు వివాహం చేసుకున్నారు రంగనాథ స్వామి. అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఈ యొక్క ధనుర్మాసం. ఈ మాసంలో వివాహం కానటువంటి స్త్రీలు గనక ప్రతినిత్యం గనక గోపికలు ఏ విధంగా ఆచరించారో కృష్ణ భక్తిని ఆచరించగలిగితే ఆ విధంగా వివాహం అవుతుందని చెబుతారు మహానుభావులు. ఆండాళదేవి కూడా గోపికలు కృష్ణుడిని ఎట్లయితే ఆచరించారో, కాత్యాయని వ్రతం ఎలా చేశారో అలానే నేను కృష్ణుడిని ప్రేమిస్తున్నాను, సేవిస్తున్నానని చెప్పారు. అటువంటి పవిత్ర మాసం. మాకు చిన్నప్పుడైతే చిలకపాడు గ్రామంలో మా అమ్మమ్మ వాళ్ళు ఈ స్వామివారికి రకరకాల పదార్థాలు, దద్దోజనం, కట్టె పొంగలి, పులిహోర ఇవన్నీ చేసి అక్కడ వేణుగోపాల స్వామి వారికి నైవేద్యం పెట్టడం, అక్కడ పొద్దునే వచ్చి మంగళవాద్యాలు, ఆ స్వామి అర్చన, ఆరాధన అవన్నీ మాకు ధనుర్మాసం వస్తే చాలా అవన్నీ మాకు గుర్తొస్తుంటాయి. పక్కింట్లో రామాచార్య తాతయ్య గారని ఉన్నారు. ఆయన పొద్దున్నే స్వామివారి సన్నిధికి వచ్చేటటువంటి వారు. వారి ధర్మపత్ని ఆండాళ్ళు, ఇవన్నీ కూడా ధనుర్మాసం వస్తే మా కళ్ళకు కనిపిస్తున్నట్టు అనిపిస్తాయి. అది చాలా సంతోషదాయకమైన మాసం ఇది. ఆ సందర్భంగా స్వామివారికి ఇక్కడ మా ఆరాధ్య దైవం, మా చేత ప్రతిష్ఠించగావించబడిన మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ అనేది కూడా ఈ నెల రోజుల పాటు మేము కూడా మా శక్త్యానుసారంగా ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలనేది మా సంకల్పం. కాబట్టి అందరూ కూడా ఈ ముప్పై రోజులు కూడా ఈ ధనుర్మాసాన్ని ఆచరించండి, ఆ భగవంతుని సేవించండి, భగవంత్ కృపకి పాత్రలు అవుతారని ప్రార్థిస్తున్నాం. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై, ధనుర్మాస మహావ్రతానికి జై, ఆండాళ్ మహాదేవికి జై, శ్రీ విష్ణు చిత్తుల వారికి జై, శ్రీరంగనాథ స్వామి వారికి జై, జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే రాధే.
రాధే రాధే రాధే.